ఒంటరిగా ఉన్న వృద్ధురాలిపై దాడి చేసి ఒంటి మీద ఉన్న బంగారం అపహరించుకుని వెళ్లాడు ఓ గుర్తు తెలియని దుండగుడు. ఈ ఘటన జగిత్యాల జిల్లా మల్యాల మండలంలో చోటు చేసుకుంది. మద్దుట్ల గ్రామానికి చెందిన మీనుగు లస్మవ్వ అనే వృద్ధురాలు రాత్రి సమయంలో ఇంట్లో నిద్రిస్తుండగా దుండగుడు గోడ దూకి ఇంట్లోకి ప్రవేశించి వృద్ధురాలిపై దాడి చేశాడు. చేతులతో నోరు మూసి చెవికి ఉన్న తులం బంగారు పడిగెలు దోచుకున్నాడని బాధితురాలు వాపోయింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ సహాయంతో గాలింపు చర్యలు చేపట్టారు. వృద్ధురాలు లస్మవ్వ కుటుంబ సభ్యులు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు మల్యాల ఎస్ఐ నరేష్ తెలిపారు.